జ్యోత్స్న నిన్ను ఎందుకు కలిసిందంటూ దాసుని నిలదీసి నిజం తెలుసుకుని ఆస్తి మొత్తం దీపకు రాసేసిన శివన్నారాయణ షాక్లో పారిజాతం. ఇంతకు ఇప్పుడు జ్యోత్స్న గురించి శివనారాయణ ఎందుకు ఆలోచించాడు? దాసుని జ్యోత్స్న కలిసిన విషయం గురించి శివనారాయణకి ఇప్పుడు ఆలోచన ఎందుకు వచ్చింది? సుమిత్ర గురించి ఆలోచించడం మానేసి జ్యోత్స్న గురించి శివనారాయణ ఆలోచించడంలో అర్థమేంటి? మరి దాసుని నిలదీసినటువంటి శివనారాయణ ఏ నిజం తెలుసుకుని ఆస్తి మొత్తం దీపకు రాసేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే కోడలి గురించి చాలా ఆలోచించడమే మొదలుపెట్టాడు. అలా ఆలోచించడం మొదలుపెట్టినటువంటి శివనారాయణ ఒక పక్క కొడుక్కి ధైర్యం చెప్తూనే ఒక పక్క మనవడి మీద నమ్మకాన్ని పెంచుకుంటూ కోడల్ని మనవడు తప్పక తీసుకొస్తాడు అని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఎదురు చూస్తున్నటువంటి శివనారాయణకు ఎందుకో సడన్ గా గుడికి వెళ్లాలనిపిస్తుంది. అలా గుడికి వెళ్లి వస్తూ ఉండగా ఆ రోజున పారిజాతం తను కలిసి వెళ్ళొస్తున్నప్పుడు శ్రీధర్ ఇంటి దగ్గర జ్యోత్స్న ఇంకా దాసు మాట్లాడుకున్న సన్నివేశం గుర్తుకొస్తుంది. డ్రైవర్ ఒకసారి శ్రీధర్ ఇంటి వైపుకు పోని అని చెప్పని అంటాడు. దాంతో ఇక శ్రీధర్ ఇంటి వైపుకి డ్రైవర్ తీసుకెళ్తాడు. కార్తీక్ ఆ రోజు దశరథ్తో కలిసి సుమిత్రని వెతకడానికి అన్నట్టుగా బయలుదేరుతాడు. అయితే ఇక్కడ శివనారాయణ శ్రీధర్ ఇంటి దగ్గరకు వచ్చి దాసుకి ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేసినటువంటి శివనారాయణ ఫోన్ తోటి దాసు సార్ చెప్పండి అని చెప్పని అంటే, నువ్వు ఎక్కడున్నావు అంటే ఇక్కడే బావాళ్ళ ఇంట్లో ఉన్నాను అని అంటాడు. అయితే బయటికి రా అని చెప్పి శివనారాయణ అంటాడు. అలా అనేసరికి ఇక దాసు గబగబా బయటకు వస్తాడు. దాసు, నాకు కొన్ని విషయాల్లో కొన్ని అనుమానాలున్నాయి. మీ వదిన నీకేమైనా చెప్పిందా ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని అనగానే, లేదు సార్, నేను కూడా వదిన గురించే ఆలోచిస్తున్నాను. అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కాక నా మనసులో కూడా నేను చాలా బాధపడుతున్నాను. అసలు వదినకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ రోజున అసలు అన్నయ్యకు వదినకి మధ్యన ఏం గొడవ జరిగింది అనగానే, గొడవ ఎప్పుడో జరిగింది దాసు, కానీ ఆ రోజున జ్యోత్స్న కావాలనే గొడవని రెచ్చగొట్టింది. ఆగు అని చెప్పి ఎంత చెప్తున్నా వినకుండా ఏదో సుమిత్ర తరపున వకాల్తా పుచ్చుకున్నట్టుగా మాట్లాడటం మొదలుపెట్టి ఇక చాలా బాధ పెట్టింది. దశరథ్ని రెచ్చగొట్టినట్టు మాట్లాడింది. చివరకు దశరథ్ మనసులో ఉన్నది బయట పెట్టేలా చేసి సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా కూడా అసలు ఏమాత్రం పట్టించుకోకుండా అలా శిలా విగ్రహంలా నిలబడిపోయింది. అది తెలిసే నాకు బాధగా ఉంది. జ్యోత్స్నలో ఈ ప్రవర్తన నాకు చాలా అనుమానాల్ని కలిగిస్తోంది. అసలు జ్యోత్స్న సుమిత్ర కన్న కూతురేనా అనే అనుమానం కూడా నాకుంది తెలుసా అని చెప్పని అంటాడు. అదేంటి సార్ అలా ఎందుకు అంటున్నారు అని అంటే, అవును దాసు, నిజంగా ఇది వాస్తవం. ఎప్పటినుంచో నా మనసులో మెదులుతోన్న ప్రశ్న. అసలు జ్యోత్స్న సుమిత్ర కన్న కూతురే అయితే ఎంతసేపు సుమిత్ర దశరథులు కలిసి ఉండకూడదు అన్నట్టుగానే తన మాటలు, తన ప్రవర్తన, తను పెట్టేటటువంటి గొడవలు చూస్తుంటే అనిపిస్తోంది. ఆ రోజు కూడా కావాలనే అంతలా రెచ్చగొట్టింది. బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చినటువంటి దీప వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నమన్నా చేసింది. కానీ జ్యోత్స్న ఏ రోజు కూడా కలిపే ప్రయత్నం చెయ్యలేదు సరికదా, కలిపే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్తూ వాళ్ళిద్దరినీ విడతీసింది. తల్లి వెళ్ళిపోతుంటే పట్టించుకోకుండా కూర్చున్న కూతుర్ని జ్యోత్స్ననే చూస్తున్నాను అని అంటూ ఉంటే ఇక దాస్ అయితే, సార్ మీరు బాధపడకండి, వదిన తప్పకుండా ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పని అంటాడు దాసు. వస్తుంది, రావాలి కూడా. ఎందుకంటే ఖచ్చితంగా సుమిత్ర ఇంటికి వస్తేనే విషయం ఏంటి అనేది అర్థమవుతుంది. అసలు సుమిత్ర వెళ్ళిపోవడానికి కారణం దశరథ్ మాటలేనా లేక ఇంకేదైనా జరిగిందా అనేది తెలుస్తుంది అని చెప్పేసేసి శివనారాయణ అంటూ ఉంటాడు దాస్ తోటి. ఇక శివనారాయణ మళ్ళీ దాస్ తోటి, అసలు ఆ రోజున జ్యోత్స్న నీతో ఏం మాట్లాడుతోంది? నీ తల మీద, తన తల మీద నీ చేతిని పెట్టించుకుని మరీ తనేదో నిన్ను అడుగుతోంది, నీకేదో చెప్తోంది, ఏంటా విషయం? నువ్వు నిజంగా నిజం చెప్తావు అనే ఆలోచనతో ఆ రోజు అడిగాను. కానీ నువ్వేదో చెప్పి తప్పించుకున్నావే తప్ప నిజమైతే చెప్పలేదు. ఇప్పుడు చెప్పు దాసు, నేను పలానా ఒట్టు వెయ్యి, పలానా వాళ్ల మీద ఒట్టు వెయ్యి అని నేనన్ను. నా మీద గౌరవం ఉన్నది నిజమైతే నువ్వు నిజమే చెప్పు దాసు అని అంటాడు శివనారాయణ. ఆ మాటలతో దాసైతే కొంచెం ఆలోచనలో పడతాడు. సార్ అది అది అంటూ ఉండేసరికి, నువ్వు ఎవరి దగ్గరైనా పర్మిషన్ తీసుకోవాలా దాసు అని అడుగుతాడు శివనారాయణ. పర్మిషన్ లాంటిదేమీ కాదు సార్, కాకపోతే ఏంటంటే నేనిప్పుడు ఈ విషయం చెప్పటం వల్ల ఒక రకంగా భూమండలం బద్దలైపోతుంది అని అంటాడు. అవునా, ఏంటా విషయం? అసలు ఆ రోజు జ్యోత్స్నకి నీకు మధ్య జరిగినటువంటి ఆ డిస్కషన్ ఏంటి నాకు తెలియాలి దాసు, చెప్పు, నాకు నిజం కావాలి అంటూ ఉంటాడు శివనారాయణ. ఆ మాటలతో ఇక దాసు వెంటనే, ఒక పుట్టుక, ఒక చావు, ఒక జననం, ఒక మరణం అంటూ మొదలు పెడతాడు. ఏంటి దాసు, వేదాంతాన్ని వల్లిస్తున్నావా అంటే జరిగిన దాన్ని వేదాంతంలో చెప్తున్నాను సార్. ఒక పుట్టుక ఒక చావుకు కారణమైంది, ఒక జననం ఒక మరణానికి కారణమైంది అని చెప్పని అంటాడు. ఎవరి పుట్టుక ఎవరి చావుకి కారణమైంది దాసు అని అడుగుతాడు శివనారాయణ. మీ ఇంటి బిడ్డ పుట్టుక ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసింది, ఒక మరణం ఒక పుట్టుక ఒక చావుని కోరుకుంది అని అనేసరికి మా ఇంటి బిడ్డ పుట్టుక ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసిందా అని అంటాడు శివనారాయణ. అవును సార్, మీకు గుర్తుందో లేదో సైదులు అని మీ ఇంట్లో ఒక తోటమాలి ఉండేవాడు కదా అంటే అవును, వాడు మా మనవరాలు జ్యోత్స్న పుట్టినరోజునే చనిపోయాడు కదా అని అనగానే ఎలా చనిపోయాడు సార్ అంటాడు దాసు. ఏదో లారీ యాక్సిడెంట్ అని అన్నారు అని అనగానే అవును సార్, లారీ యాక్సిడెంటే, కానీ ఆ లారీ కావాలనే వాడిని యాక్సిడెంట్ చేసింది అని అంటాడు దాసు. ఎందుకని ఆ లారీ కావాలని చెప్పి సైదుల్ని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది, అలాంటి పరిస్థితులు ఎందుకొచ్చాయి అని శివనారాయణ అడిగేసరికి, ఎందుకంటే సైదులు ఒక పెద్ద రహస్యానికి సాక్షిభూతంగా ఉన్నాడు. అలాంటి సైదులు బ్రతికుంటే ఆ నిజం బయటపడిపోతుందని సైదుల్ని చంపేశారు. అసలు సైదులు ఆ సాక్ష్యాన్ని ఏ విషయానికైతే సాక్షిగా ఉన్నాడో ఆ నిజాన్ని బ్రతికించే ఉంచాడనే విషయం వాళ్లకు తెలీదు అనగానే, దాసు నువ్వు మాట్లాడే ప్రతి మాట చాలా అర్థం కాకుండా ఉంటుంది అని అంటూ ఉంటే ఏదో అనుకున్నాను, నిజంగానే నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థమయ్యేట్టుగా చెప్పవా అని అంటాడు ఇక శివనారాయణ. దాంతో దాసు వెంటనే, ఒకే రోజున రెండు పుట్టుకలు జరిగాయి సార్. అది ఒకటి మీ మనవరాలి పుట్టుక, రెండవది జ్యోత్స్న పుట్టుక అని అంటాడు. ఏంటేంటి, మా మనవరాలి పుట్టుక, జ్యోత్స్న పుట్టుక రెండు వేరువేరుగా చెప్తున్నావేంటి దాసు అని శివనారాయణ అడిగితే, రెండు వేరువేరే కదా సార్ అంటాడు దాసు. ఎందుకని రెండు వేరువేరు అని శివనారాయణ అడిగేసరికి, అవును సార్, జ్యోత్స్న పుట్టుక అనేది నా కుటుంబానికి సంబంధించిన విషయం, మీ మనవరాలి పుట్టుక అనేది మీ కుటుంబానికి సంబంధించిన విషయం. అయితే మీ మీదున్న కోపమో లేక ఆస్తిని దక్కించుకోవాలనే ఆశో తెలీదు, కానీ ఒకరి చేత తప్పు చేయించింది. ఆ తప్పే మీ ఇంటి బిడ్డను అంటే మీ మనవరాలిని మీకు దూరమయ్యేలా చేసింది.
ఇక నా బిడ్డని మీ ఇంటికి దగ్గరయ్యేలా చేసింది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు దాసు, నాకేం అర్థం కావట్లేదు అంటాడు శివనారాయణ. అవును సార్, అర్థం కాదు, ఎందుకంటే అలా జరుగుతుందని ఎవరూ అనుకోరు కదా సార్ అని అనగానే, నాకు క్లియర్గా క్లారిటీగా చెప్పు దయచేసి, ఇప్పటికే నా మనసేమీ బాగోక చాలా బాధపడుతున్నాను. అసలు జ్యోత్స్న ఆ రోజు నిన్ను ఏ విషయం బయట పెట్టొద్దని చెప్పిందో నాకు చెప్పు దాసు అని అంటాడు శివనారాయణ. అనేసరికి చెప్తాను సార్, పూర్తిగా చెప్తాను వినండి అంటూ ఇక దాసు శివనారాయణతోటి జరిగింది మొత్తం చెప్తాడు. సుమిత్ర కన్న టైంలోనే నా భార్య కూడా బిడ్డని కంది. సుమిత్ర వదిన ఆడబిడ్డను కన్నట్టే నా భార్య కూడా ఒక ఆడబిడ్డను కంది. అప్పుడే మా అమ్మ ఒక ఆలోచనని కనింది. ఆ ఆలోచనకి పురుడు పోసి ఒక చక్కటి ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసింది. అదేంటంటే, మీ కోడలికి పుట్టిన బిడ్డను సైదులు చేతకు అప్పగించి నా భార్యకు పుట్టిన బిడ్డను మీ ఇంటి వారసురాల్ని చేసింది. సైదులు ఆ బిడ్డను తీసుకుని వెళుతూ చివరాఖరి నిమిషంలో ఏమనుకున్నాడో ఏమో, బిడ్డని బస్టాండ్లో వదిలేసి సైదులు మాత్రం లారీకి బలైపోయి ప్రాణాలు అర్పించాడు. ఆ బిడ్డ బ్రతికుందనే విషయం మా అమ్మకు తెలీదు. ఇక్కడ మాత్రం తన మనవరాల్ని మహారాణిలా పెంచేసింది. కానీ ఆ బిడ్డ బ్రతికే ఉందని, తీసుకెళ్లిన వ్యక్తి తనని ఒక ఉన్నతమైనటువంటి బిడ్డగా తీర్చిదిద్దాడని మా అమ్మకు నేను చెప్పే వరకు తెలీదు. జ్యోత్స్నకు అసలు నిజం తెలిసి కూడా కావాలనే తను మీ ఇంటి వారసురాల్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది అనగానే, అంటే నా వారసురాలు బ్రతికే ఉందా, నా మనవరాలు బ్రతికే ఉందా అంటాడు శివనారాయణ. బ్రతికే ఉంది సార్, ఎందుకంటే ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని సరిదిద్దటానికి మరొక రూపంలో భగవంతుడు మనల్ని ఉంచుతాడు కదా, అందుకోసమే నేను క్లియర్గా తెలుసుకున్నాను. ఆ బిడ్డ ఎక్కడుంది ఏంటి అని మొత్తం తెలుసుకున్న తర్వాత ఆ బిడ్డ తిరిగి తిరిగి భగవంతుడు తీసుకొచ్చి మీ ఇంట్లోనే చేర్చాడని తెలిసి చాలా సంతోషపడ్డానంటాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనేసరికి ఇకప్పుడు దాసు, నేను మాట్లాడుతోంది దీప గురించి సార్ అంటాడు. దీప గురించా? దీపకు నా ఇంటికి ఏంటి సంబంధం అని శివనారాయణ అడిగేసరికి, ఆ రోజున సైదులు చేతిలో నుంచి బస్టాండ్లో వదిలివేయబడ్డ బిడ్డే మీ మనవరాలు జ్యోత్స్న, సారీ మీ మనవరాలు దీప అని అంటాడు దాసు. ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోతాడు శివనారాయణ. నువ్వు చెప్తోంది నిజమా అంటే, నిజం సార్. దీపను కుబేర్ తీసుకెళ్ళటం నేను చూశాను. కుబేర్ ముఖాన్ని మాత్రమే నేను చూశాను. ఆ ముఖాన్ని గుర్తుపెట్టుకుని నేను అతని బొమ్మను గీయించాను. ఆ బొమ్మని చూసి ఇతను దీప తండ్రి కదా అంటూ జ్యోత్స్నే నిజాన్ని బయటపెట్టింది.
అప్పుడు జ్యోత్స్నకు దీపే ఇంటి వారసురాలు అనే విషయం కూడా తెలిసిపోయింది. అప్పట్నుంచే జ్యోత్స్న దీప మీద కక్ష పెంచుకుంది. ఎలా అయినా దీపని అడ్డు తొలగించుకోవాలని ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. ఆ క్రమంలో భాగంగానే తను ఇంట్లోనే ఉన్నానని నాటకమాడి వెళ్ళి దీపను, శౌర్యను అసలు మీకు వారసత్వమే లేకుండా చేయాలనే ఆలోచనతో ఆ పని కూడా చేసింది. కానీ దీప ఆ విషయం తెలుసుకుని జ్యోత్స్నను కొట్టడానికి వచ్చింది. ఇక ఎలా అయినా దీపను ఈ ఇంటికి దూరం చెయ్యాలని చెప్పి అన్నయ్య మీద హత్యా ప్రయత్నం చేయించి మరీ దీపని ఇంటికి దూరం చేద్దామనుకుంది. కానీ అది రుజువు అవ్వలేదు కాబట్టి బతికిపోయింది అంటూ ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం చెప్పుకుంటూ వస్తాడు. నా కొడుకు మీద హత్యా ప్రయత్నం చేయించింది జ్యోత్స్ననా అంటాడు శివనారాయణ. అవును సార్, జ్యోత్స్నే చేయించింది. ఆ విషయం కార్తీక్కి కూడా తెలుసు. కానీ ఎవరితో చేయించింది అనే ఒక్కటి తెలియక ఇన్నాళ్ళు కార్తీక్ ఆగిపోయాడు. ఆ ఒక్కటి తెలిసిన రోజున మీ మనవరాలు, అదే నా కూతురికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భూమి మీద నూకలుండవు, కార్తీక్ బ్రతకనివ్వడు అని అంటాడు. దాంతో ఇక శివనారాయణ అక్కడి నుంచి బయలుదేరి డ్రైవర్ పద అంటూ లాయర్ దగ్గరికి వెళ్తాడు డైరెక్ట్గా. అలా వెళ్ళినటువంటి శివనారాయణ ఆస్తి మొత్తాన్ని కూడా దీప పేరు మీదకి రాసేసి, కనీసం సుమిత్ర దశరథుల ప్రమేయం కూడా లేకుండా మొత్తం దీప పేరు మీదకి రాసేసి ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత రోజున లాయర్ తీసుకొచ్చిన పేపర్స్ చూసి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో, ఏ విధంగా అసలు నిజాలు బయటికి రాబోతున్నాయో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. Thank you. Thank you.